ఎస్, ప్రజెంట్ చేవెళ్ల హాస్పిటల్ వద్ద మొత్తం 18 మృతదేహాలు ఉన్నాయి. సో ఆ మృతదేహాలన్నిటికీ కూడా మరి కాసేపట్లోనే పోస్ట్ మార్టం ఇక్కడ స్టార్ట్ కాబోతుంది. అండ్ క్షతగాత్రులందరినీ కూడా ఇక్కడ నుండి స్థానికంగా ఉన్నటువంటి మరొక హాస్పిటల్ పిఎం హాస్పిటల్కి తరలించారు. వీరిలో కూడా 5గురు పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ 5గురిని కూడా హైదరాబాద్కి ఆల్రెడీ అధికారులు తరలించారు. మరి కాసేపట్లోనే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వారికి ట్రీట్మెంట్ అందించబోతున్నారు. సో మొత్తం ఇన్సిడెంట్లో ప్రయాణించేటువంటి వాళ్ళు దాదాపు 70 మంది ప్యాసింజర్స్ ఉంటే ఈ 70 మంది కూడా చేవెళ్ళ అండ్ తాండూరు సరౌండింగ్స్లో ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో అసలు ఎవరెవరు ఇందులో చనిపోయారు అనేటువంటి వివరాలు తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్ అయితే కనుక ఖచ్చితంగా మనకి ఆ రిజర్వేషన్స్ చేసుకుంటారు, వాళ్ళ డీటెయిల్స్ తెలిసే ఆస్కారం ఉంటుంది. కానీ ఇది పూర్తిగా ప్రైవేట్ బస్ కావటం, that morning అవర్స్లో తాండూరు, చేవెళ్ళ లాంటి ప్రాంతాల నుండి హైదరాబాద్కి వివిధ కారణాల మీద వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఎక్కువ మంది స్టూడెంట్స్ కూడా ఇంజనీరింగ్ కాలేజెస్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. సో చాలామంది బస్ పాస్ సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళలో రిజర్వేషన్స్ తీసుకునేటువంటి అవకాశం ఉండదు.
ప్రధాన కారణం మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మాజీ మంత్రి.
సో
ఈ హత్యకు ప్రధాన కారణం ఈ రోడ్డు విస్తరణ లేకపోవడం వల్లనే ఈ రోడ్డు యాక్సిడెంట్ జరిగింది.
కొంతమంది
ఈ హత్యకు ప్రధాన కారకులు సబితా ఇంద్రారెడ్డి, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి, కాలే యాదయ్య, వీళ్ళందరూ ఈ రోడ్డు విస్తరణ లేకపోవడం వల్లనే ఈ యాక్సిడెంట్ జరిగింది.
బంధువులు ఇక్కడికి వచ్చి వీరి ఆందోళన నిరసిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో వీళ్ళు
ఈ హత్యకు ప్రధాన కారణం ముగ్గురు వ్యక్తులు: మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే యాదయ్య గారు. వీళ్ళు ముగ్గురు ఈ రోడ్డును పట్టించుకోకపోవడం వల్లనే ఈ రోజు ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగి ఇంతమంది అన్యాయానికి గురయ్యారు. ఇందులో కూడా మా అన్న బిడ్డ ఉంది. ఇంత అన్యాయానికి ఇంత జరిగినా ఇంతవరకు ఎవ్వరు కూడా ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, దాఖలాలు లేవు. ఈ రోజు ఈ దానికి బాధ్యత ముగ్గురే వ్యక్తులు, ముగ్గురు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఇన్నాళ్ళు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి కూడా ఏం చేయలేదు. ఆమె వల్లనే ఈరోజు యాక్సిడెంట్ జరిగింది. కాబట్టి వీళ్ళ ముగ్గురు కారణం దీనికి ప్రధాన కారణం.
అదే ఇక్కడికి వచ్చేటువంటి స్థానికులు వ్యక్తం చేసినటువంటి ఆగ్రహం అయితే ఇది.
రోడ్డు విస్తరణ లేకపోవడం వల్లనే ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగింది.
రోడ్డు విస్తరణ సరిగ్గా లేకపోవడమే ఈ ప్రమాదానికి కారణం అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరి బంధువులు అయితే ఈ ఘటనలో చనిపోయారో వాళ్ళు వ్యక్తం చేసినటువంటి ఆవేదన. కాసేపు క్రితమే సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి సైతం ఇక్కడికి చేరుకున్నారు. అయితే ప్రభుత్వ హాస్పిటల్ లోపలికి కేవలం బంధువులను మినహాయించి ఎవరిని కూడా ఇక్కడికి పంపించినటువంటి దృశ్యాలు అయితే ఇక్కడ చూస్తున్నాము. సో మరి కాసేపట్లోనే ఇక్కడికి మంత్రులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడికి లోపలికి పోలీసులు ఎవరిని అలో చేయకుండా బయట కంప్లీట్గా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో మృతదేహాలకైతే మరి కాసేపట్లోనే ఇక్కడ పోస్ట్ మార్టం ప్రారంభం కాబోతుంది. ఇక్కడ చేవెళ్ళ ఏరియా హాస్పిటల్లో మాత్రం మొత్తం 18 మృతదేహాలు ఇక్కడ ఉన్నాయి. సో వీళ్ళందరికీ సంబంధించినటువంటి పోస్ట్ మార్టం అయితే స్టార్ట్ కాబోతుంది. అండ్ రిమైనింగ్ 6గురు ఎవరైతే చికిత్స పొందుతూ చనిపోయారో వాళ్ళందరూ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పిఎం హాస్పిటల్లో వాళ్ళు మొదట క్షతగాత్రులుగా ఉన్నారు. సో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయారు కాబట్టి ఇంకా ఆయా హాస్పిటల్స్లోనే వాళ్ళు ఉంచారు. కాసేపు క్రితం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సైతం పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
సో ప్రజెంట్ ఈ ఘటనకు సంబంధించి అయితే సైమల్టేనియస్ దర్యాప్తు కొనసాగుతుంది. ఒకవైపు ఆర్టీసీకి సంబంధించినటువంటి దర్యాప్తు ఒకవైపు, మరోవైపు పోలీసులకు సంబంధించినటువంటి దర్యాప్తు మరోవైపు కొనసాగుతుంది. ఇక్కడ ఒక్కొక్కరు అంటే ఈ కుటుంబీకులకు సంబంధించినటువంటి బంధువులు అయితే ఒక్కొక్కరిని పోలీసులు కేవలం వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాము. ఏరియా హాస్పిటల్ లోపలికైతే మరి కాసేపట్లోనే మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇక్కడికి చేరుకోబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈ బంధువులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పటికే సెక్రటేరియట్లో ఒక కంట్రోల్ రూమ్ని సైతం ఏర్పాటు చేశారు. 2 ఫోన్ నెంబర్స్ని కూడా అక్కడ ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ కూడా పలానా ప్యాసింజర్స్ లిస్ట్ అనేటువంటిది లేదు. సో చాలామంది ఇక్కడ వాళ్ళ బంధువులు అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే చూస్తున్నాము. సో పోలీసులు వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా తీసుకుంటున్నారు. సో ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా తీసుకున్న తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పోస్ట్ మార్టం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళ డెడ్ బాడీస్ని అప్పగించనున్నారు. సో ప్రజెంట్ బంధువుల ఆర్తనాదాలు వింటున్నాము. సో ఇక్కడ ఏరియా హాస్పిటల్ మాత్రం ఎవరైతే అక్కడ స్పాట్లో చనిపోయి ఉన్నారో వాళ్ళ డెడ్ బాడీస్ని మాత్రమే ఇక్కడ హాస్పిటల్కి తరలించారు. సో వారికి సంబంధించినటువంటి బంధువులు పెద్ద సంఖ్యలో ఇక్కడ ఏరియా హాస్పిటల్ వద్దకి చేరుకున్నారు. బహుశా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, ఉదయమే వెళ్ళినటువంటి వాళ్ళు ఈ విధంగా హాస్పిటల్లో శవమై తేలుతారనేటువంటి విషయాన్ని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సో మొత్తం ఇంత ట్రాజెడీ ఘటన జరుగుతుందని ఎవరు కూడా ఊహించలేదు. సో ఈ ఘటనకు సంబంధించి ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
కనిపిస్తుంది. కొట్లాడుతున్నాము, చేస్తున్నాము, తప్పనిసరిగా చేస్తున్నాము. అండ్ ఇది ఇప్పుడు రోడ్ అయిపోయింది, ఇప్పుడు కేసులు అయిపోయినాయి. కానీ 5 ఏళ్ళు ఆపింది టీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే.
సార్, మెయిన్ రీజన్ ఏమనుకుంటారు మొత్తం ఇన్సిడెంట్?
ఇది వెనకట రిచ్ లైన్ హైవే అమ్మా, నిజాం జమానా కట్టించినప్పుడు అప్పుడు టాంగాలు ఉండేది, ఏదో పాత జమానా కార్లు 30 కిలోమీటర్ పోయేది. అది వంకర్ తింకర్ హైవే. వంకర్ తింకర్ హైవే ఎందుకంటే వికారాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి వికారాబాద్ వరకు ఇది ఒకటే ఒక వెనకటి హైవే, బ్రిడ్జ్ ఉండదు. ఎందుకంటే వాగులు ఉంటే వాగులను తప్పించుకొని వంకర్ తింకర్ పోతుంది. ఇన్నేళ్ళు దాన్నే వెడల్పు చేస్తున్నారు, దాన్నే చేస్తున్నారు. 2017లో నేను ఎంపీ ఉన్నప్పుడు 2017 నవంబర్లో డిసెంబర్లో అనుకుంటా, నవంబర్ అనుకుంటా, నితిన్ గడ్కరీ గారు చెప్తే దీన్ని హైవే శాంక్షన్ చేసిండు. దీంతో సహా ఇంకా తెలంగాణలో ఇంకో 10 హైవేలను శాంక్షన్ చేసిండ్రు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. దాని తర్వాత నేను ఎంపీ లేకుంటేనే ఓడిపోయినాను. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వము వాళ్ళు నిధులు కేంద్రము శాంక్షన్ చేసినా, హైవే శాంక్షన్ చేసినా, ల్యాండ్ అక్విజిషన్ మాత్రము లోకల్ రాష్ట్ర ప్రభుత్వం పాత్ర. టీఆర్ఎస్ ప్రభుత్వం అంతటి చేసింది, ఇక్కడ చేయలేదు. ఇప్పుడు కరీంనగర్లో చేసింది, నల్గొండలో చేసింది, ఇక్కడ చేయలేదు. 4 ఏళ్ళు డీలే. వాళ్ళకేంది వాళ్ళకు రంగారెడ్డి జిల్లా చూస్తే వాళ్ళకి ఇక్కడ రియల్ ఎస్టేట్ కనబడుతుంది, కానీ రంగారెడ్డి జిల్లా ప్రజలు కనబడదు. ఇప్పుడు వాళ్ళ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ కూడా అక్కడనే ఉన్నాయి, అక్కడనే ఉన్నాయి.
సార్, బీఆర్ఎస్ హయాంలో అంటున్నారు, గతంలో మీరు కూడా బీఆర్ఎస్ లో ఉన్నారు, మరి అప్పుడు
నేను బీఆర్ఎస్ నుండి తీసుకొచ్చిన గతంలో ఉన్నప్పుడు 2017 ఎండ్ 17లో తీసుకొచ్చిన, 18 తర్వాత నేను లేకుంటే ఎంపీ, నేను బీఆర్ఎస్ వదిలిపెట్టిన. వదిలిపెడితే ఇమీడియట్లీ ల్యాండ్ ఎక్విజిషన్ కాదు, ల్యాండ్ ఎక్విజిషన్ సమయంలో 5 ఏండ్లు వాళ్ళు అక్విజిషన్ మొదలు పెట్టలేదు. తర్వాత లాస్ట్కు మొదలు పెడితే మళ్ళీ మీ నుంచి ఎవరో ఎన్జీటీ వాళ్ళు ఆ ల్యాండ్ ఎక్విజిషన్ ఎట్లా వంకర్ తింకర్ వాళ్ళ రియల్ ఎస్టేట్లో పోయేటట్టు అక్విజిషన్ చేసాం, చక్కగా చేయలేదు, చక్కగా చేయలేదు. ఉన్నారు, మీరు ఆ పాత ఎంపీని అడగండి.
సార్, దశాబ్ద కాలాలుగా ఈ రోడ్డు సమస్య వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు, వందలాది మంది చనిపోయిన పరిస్థితి.
అవునా, ఈరోజు ఎక్కువైతున్నాయి, ఎందుకంటే వెనకట లేకుండా ఇంతమంది.
అవును, మీరు ఎంపీగా ఉన్నారు, చేవెళ్ళ ఎంపీగా, మరి ఏం చేయబోతున్నారు?
అవును, అందుకే హైవే నేనే తీసుకొచ్చినాక దాని తర్వాత నేను ఎంపీ లేకుంటేని, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే వారి నిర్లక్ష్యం వల్ల అక్విజిషన్ చేయలేదు, దానివల్ల డిలే అయింది. కరీంనగర్లో అయినా ఏంది, ఇది ఒకటే కాదు, 10, 11 హైవే శాంక్షన్ చేసి ఇది ఒక్కటే చేయలేదు. ఎందుకు? కరీంనగర్లో అయినా నల్గొండలో అయినా అంతటైనాయి, ఇక్కడ ఎందుకు కాలేదు? అక్విజిషన్ బాధ్యత ఎవరిది, పాత్ర ఎవరిది? రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఎవరుండే? టీఆర్ఎస్. ఇప్పుడు పేరు మార్చుకున్నారు బీఆర్ఎస్ అని, వాళ్ళది, వాళ్ళు అక్వైర్ చేయలేదు. లాస్ట్కు మొన్న అక్వైర్ చేస్తే 100% ప్రయత్నం కాదు, ఉత్తరాలు రాష్ట్రం ఇవన్నీ కూడా చేసినాము.
అప్పుడు మీరు ప్రయత్నం చేశారా ఈ ల్యాండ్ ఎక్విజిషన్ విషయంలో కావచ్చు, పోరాటం?
ఇంకోటి అక్వైర్ ఎట్లా చేయాలనో కూడా చెప్పినాము. వంకర్ తిక్కర్ దాన్ని చక్కగా చేయాలి.
అవును.
వాళ్ళు వంకర్ తిక్కర్ దాన్ని అట్లనే వెడల్పు చేసి అక్వైర్ చేసిండ్రు. ఎందుకు? వాళ్ళ రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్. అట్లనే వెడల్పు చేసేస్తే వందలాది ఏండ్ల మర్రి చెట్లు పోతున్నాయి. దాని మీద ఎవరో యాక్టివిస్టులు వచ్చి, మా లోకల్ కాదు, ఎక్కడి నుంచో తమిళనాడు నుంచో ఎక్కడి నుంచో మీ మర్రి చెట్లు పోతున్నాయి, పర్యావరణం నష్టమవుతుంది, వాళ్ళకు మర్రి చెట్ల మీద ఫికర్ ఉంది కానీ మన ప్రజల మీద కాదు. ఆ మర్రి చెట్లు కావాల్సిన ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. ఇటువంటి సందర్భం ఎంతో సంజాయించినాం. అయినా కూడా ఇప్పుడు కేసు విత్డ్రా అయింది, ఇప్పుడు మొదలైంది. అయినా కూడా మేము మర్రి చెట్లను వేరే దగ్గర ఎక్కడైతే ఇప్పుడు చేవెళ్ళ చుట్టూ బైపాస్ ఉంది, అది ఆల్రెడీ మొదలైంది చూడండి. అజీజ్ నగర్ ఇక్కడ బైపాస్ అన్నీ మొదలైనాయి. ఎక్కడెక్కడ మర్రి చెట్ల ప్రాబ్లం లేదు ఆల్రెడీ. ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా అయింది, 1.5 ఇయర్లు అయిపోతుంది. కానీ దీన్ని ముఖ్య 90% కారణము టీఆర్ఎస్ ప్రభుత్వం ఆలస్యం.
Okay, thank you sir. So చూడొచ్చు, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ల్యాండ్
right, అది స్థానిక ఎంపీ చెప్పినటువంటి వర్షన్. గతంలో 5 ఇయర్స్ కిందటనే దీనికి సంబంధించినటువంటి అంత అనుమతులు వచ్చినప్పటికీ ఆ వర్క్ స్టార్ట్ కాకపోవడానికి ప్రధాన కారణం అప్పటి ప్రభుత్వాలు ల్యాండ్ అక్వైజేషన్ చేసి ఈ ప్రాసెస్ని ముందుకు వెళ్లేందుకు వాళ్ళు ప్రయత్నించలేదు అనేటువంటిదే ప్రధాన అలిగేషన్.